హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. రేషన్ కార్డు ఎప్పుడు ఏనున్నారు, ఎవరెవరికి ఏనున్నారు, అర్హులైన వారికి ఏ విధంగా ఇయ్యనున్నారు, ఇచ్చిన తర్వాత రేషన్ ఏమేమి అందజేయనున్నారు అనేది వీడియోలో అప్డేట్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మంత్రి సమావేశంలో అప్డేట్పై కొన్ని అప్డేట్లు అయితే రావడం జరిగింది ఈ కొత్త రేషన్ కార్డు పైన తెలుసుకుందాం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు 3 నెలల తర్వాత సన్నబియ్యం. ఫ్రెండ్స్, 3 నెలల తర్వాత సన్నబియ్యం ఇయ్యనున్నారు. తెలంగాణ కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. లబ్ధిదారులకు 3 నెలల తర్వాత సన్నబియ్యం పంపిణీ. డిసెంబర్ నాటికి 2164 ఇండ్ల పంపిణీ పూర్తి చేస్తాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే కొత్త రేషన్ కార్డుల పైన, ఇందిరమ్మ ఇండ్ల పైన అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి త్వరలో కొత్త తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. కొత్త కార్డులు మంజూరు చేసేందుకు ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో విధి విధానాలు రూపొందించినట్లు తెలిపారు. కార్డులందరికీ 3 నెలల తర్వాత సన్నబియ్యం పంపించేస్తామని ప్రకటించారు. అలాగే సన్నవడ్లకు 500 బోనస్ ఇచ్చేందుకు కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. పద్మావతి రెడ్డి కలిసి ఆదివారం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లోని మంత్రి క్యాంపస్ ఆఫీస్లో రోడ్ల, భవనాల, పంచాయత్, విద్యుత్ శాఖ ఆఫీసర్లతో రివ్యూ నిర్వహించారు. తాను గతంలో మంత్రిగా పనిచేసిన టైంలో హుజూర్ నగర్లో నియోజకవర్గంలోని 35, కోదాడ నియోజకవర్గంలో 16 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ప్రారంభించామని, ప్రస్తుతం అవి సరిగా పనిచేయడం లేదన్నారు. లిఫ్ట్లను రైతులు అందుబాటులోకి తీసుకొచ్చి విషయంపై చర్చించేందుకు సోమవారం కోదాడలో ఇరిగేషన్ ఆఫీసర్లు మీటింగ్ నిర్వహించనున్నట్లు చెప్పారు. లిఫ్ట్లో రిపేర్లకు కావాల్సిన నిధులను మంజూరు చేయిస్తామని చెప్పారు. కోదాడ నియోజకవర్గంలోని సాగర్ లెఫ్ట్ కెనాల్ పైన ఉన్న లిఫ్ట్లు మెయింటెనెన్స్ను ప్రభుత్వమే చూస్తుందని 2014 ప్రకటించిన కేసీఆర్ తర్వాత ఆ విషయాన్ని పట్టించుకోలేదన్నారు. లిఫ్ట్ మెయింటెనెన్స్ కోసం ప్రతి లిఫ్ట్లో ఆపరేటర్, ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ సిబ్బంది అవుట్ సోర్సింగ్ పద్ధతిలో నియమించి వారిని ట్రైనింగ్ ఇస్తామని, ప్రాజెక్టుల వద్ద 24 గంటల సెక్యూరిటీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. సింగిల్ బెడ్రూమ్ ఇండ్లను బీఆర్ఎస్ పట్టించుకోలే. హుజూర్నగర్ పట్టణంలోని రామస్వామి గుట్ట వద్ద నిర్మించిన హౌసింగ్ పనులను మంత్రి పరిశీలించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన 2164 సింగిల్ బెడ్రూమ్ ఇండ్లను బీఆర్ఎస్ పట్టించుకోలేదని విమర్శించాడు. డిసెంబర్ నాటికి ఇండ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి లబ్ధిదారులకు పంపించేస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ ఆర్ఎంఎంబి ఆఫీసర్లు రాజేశ్వరరెడ్డి, భాస్కర్రావు, రమేష్, విద్యుత్ శాఖ ఆఫీసర్లు పాల్రాజ్, వెంకటకృష్ణ, పంచాయతీరాజ్ ఆఫీసర్లు రామకృష్ణ, వెంకటయ్య, పాల్గొన్నారు. పనుల్లో రాజు పడొద్దు. కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో మంజూరు చేసిన పనుల్లో ఎక్కడ రాజు పడకుండా క్వాలిటీతో చేపట్టాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. రెండు నియోజకవర్గాల పరిధి పంచాయత్ రాజ్ శాఖ ద్వారా 85 కొత్త పనులతో పాటు రెన్యువల్ వర్క్స్ కోసం 124.65 కోట్లు మంజూరు చేయనున్నట్లు చెప్పారు. హుజూర్నగర్ నియోజకవర్గంలోని 35 రహదారుల నిర్మాణానికి 267 కోట్లు, కోదాడ నియోజకవర్గంలో 7 రోడ్ల నిర్మాణానికి 156 కోట్లు మంజూరు చేయనున్నట్లు ప్రకటించారు. రెండు నియోజకవర్గాల్లో పవర్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు 15 కోట్లు, సబ్స్టేషన్ ఏర్పాటుకు 5 కోట్లు, అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు 1.8 కోట్లు, విద్యుత్ కెపాసిటీ పెంచేందుకు 1.7 కోట్లు మంజూరు చేశామని మంత్రి చెప్పారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందించాలని సూచించారు. ఫ్రెండ్స్, రేషన్ కార్డుల మీద అయితే అప్డేట్ ఇదే. మరో మంచి అప్డేట్తో మేము ముందుంటా. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.